ఎస్ఎల్‌బీసీ టన్నెల్ వద్ద సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్రీశైలం సొరంగ మార్గంలో సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా అవసరాన్ని బట్టి, అంటే ఏ అవసరాన్ని ఎవరితోటి అవసరం లోపల సొరంగంలో ఉంటే వాళ్ళను పంపించేవాళ్ళు. కానీ నిన్నటి నుంచి క్రమ పద్ధతిలో ఇవన్నీ కూడా కొనసాగాలన్న ఉద్దేశంతో మొత్తం ఉన్నటువంటి అందరినీ కూడా, అంటే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అలాగే సింగరేణి కాలరీస్, రైల్వేస్, అలాగే లోకల్లో ఉన్నటువంటి కార్మికులు, తర్వాత ర్యాట్ హోల్ మైనర్స్, వీళ్ళందరినీ కూడా ఉన్న సిబ్బంది, ఉన్న అందుబాటులో ఉన్నటువంటి సహాయక చర్యలకు సంబంధించినటువంటి బృందాలన్నింటినీ కూడా మూడు షిఫ్ట్లుగా డివైడ్ చేయడం జరిగింది. వీళ్ళు మూడు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి, అంటే వీళ్ళు మూడు షిఫ్ట్లుగా వెళ్తారు. వెళ్ళిన వాళ్ళను వెళ్ళినట్టుగా ఎక్కడెక్కడ ఎవరెవరి ఉపయోగం ఉంటుందో వాళ్ళను వినియోగించుకుంటున్నారు. ఇక అంటే సహాయ చర్యలకు సంబంధించి సింగరేణి కాలనీ సింగరేణి కాలనీస్కి సంబంధించినటువంటి వంద మంది నిన్న ఇక్కడ ఇక్కడికి రావడం జరిగింది. మరో వంద మందిని కూడా తీసుకొని వస్తున్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు సరిపోతున్నారా లేదా అనేది ఒక అంచనా వేసుకొని సహాయ చర్యలు మరింత ముమ్మరం చేయాలన్నటువంటి ఉద్దేశంతో మరింత ఎన్డీఆర్ఎఫ్ బలగాలను రప్పించడానికి అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తోంది. ఈ ఇక సొరంగ మార్గం వద్ద మనం ఒకసారి పరిశీలిస్తే పద్నాలుగు కిలోమీటర్ల సొరంగ మార్గం ఉంది. ఈ పద్నాలుగు కిలోమీటర్ల సొరంగ మార్గంలో సుమారు పన్నెండు కిలోమీటర్ల వరకు మనం లోకో ట్రైన్ ద్వారా వెళ్ళొచ్చు. ఆ తర్వాత కొంత బురద, శిథిలాలు ఇవన్నీ ఉన్నాయి. దీనికంటే దీని తర్వాత టీబీఎం మిషన్కి సంబంధించినటువంటి అవశేషాలు ఉన్నాయి. నిన్నటి నుంచి కూడా ఈ టీబీఎం మిషన్ అవశేషాలని ఎక్కడికక్కడ కట్ చేసి, అంటే గ్యాస్ కట్టర్లతో కట్ చేసి ఎక్కడికక్కడ పంపిస్తున్నారు. అంటే టీబీఎం మిషన్కు సంబంధించి సుమారు ఒక అంటే టన్నుల కొద్దీ బరువు ఉంటుంది, పది పదిహేను వందల టన్నుల వరకు అట్లా బరువు ఉంటుంది. ఆ బరువు ఉన్నటువంటి అవశేషాలని తరలించడం కొంత ఇబ్బందిగా మారుతుంది. అయితే అందుకనే ఉన్నటువంటి స్క్రాప్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం అల్ అల్ట్రా థర్మల్ కట్టర్స్ అనేటివి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేకంగా తెప్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కటింగ్ అనేది నిరంతరాయంగా కొనసాగుతుంది. అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటట్టుగా కటర్స్ని కటర్స్ కూడా మూడు షిఫ్టుల్లో పంపిస్తున్నారు. నిరంతరాయంగా ఈ కటింగ్ అనేది కొనసాగుతుంది. ఈ అవశేషాలను కట్ చేసిన తర్వాత ఏవైతే విడిబాగా తుక్కుగా మారినటువంటి అవి కట్ చేసిన తర్వాత ఆ లోకో వ్యాగన్లో వాటిని, అంటే మినీ వ్యాగన్లో వాటిని బయటికి పంపిస్తున్నారు. అలాగే మెరైన్ లోపటికి వెళ్ళి పూడికను వేగంగా తీయడానికి సింగరేణి సంబంధించినటువంటి కార్మికులను విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. వాళ్ళ అవసరం ఎక్కువగా ఉంది, ఎందుకంటే పూడిక అక్కడ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వేగంగా పూడిక బయటికి వెళ్ళాలంటే ఎక్కువ మంది కార్మికుల అవసరం ఉంది కాబట్టి ఎక్కువ మందిని మోహరించాలనుకుంటున్నారు. నిన్న వంద మంది వచ్చారు. ఈ రోజు కూడా మరో వంద మందిని రప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా మరికొంతమందిని రప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక టన్నెల్లో పరిస్థితి ఏంటి?
జీరో అంటే టన్నెల్లో చిక్కుకున్న వారిని ఎక్కడున్నారో తెలుసుకునేటువంటి దానిలో భాగంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ వాళ్ళు కూడా నిన్న రాత్రి సర్వే చేయడం జరిగింది. దాన్ని స్కానింగ్ చేయడం జరిగింది. ఈ స్కానింగ్ సంబంధించినటువంటి రిపోర్టు హైదరాబాద్కు వెళ్ళింది. ఆ హైదరాబాద్ నుంచి దానికి సంబంధించినటువంటి రిజల్ట్, ఆ డేటా పంపించారు. దాని రిజల్ట్ రావాలి. వస్తే అక్కడ చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది జాడ ఆ టీబీఎం మిషన్లో ఎక్కడుంది అని చెప్పడానికి ఏమైనా అవకాశం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు టీబీఎం మిషన్లో ఎక్కడ ఉండొచ్చు అంటే ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు కానీ ఏదైనా చేసినప్పుడు టీబీఎం మిషన్లో వాళ్ళు ఏ ఏ ప్లేస్లో ఉంటారు అనేది ఒక అంచనా వేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ సహకారంతో ఆ ప్రాంతాలను స్కాన్ చేస్తున్నారు. ఈ స్కానింగ్ ద్వారా స్కానింగ్లో వచ్చినటువంటి రిపోర్ట్ ద్వారా వాళ్ళు ఎక్కడైనా ఒకవేళ మానవ సంబంధించినటువంటి అవేమైనా ఉంటే మనకు స్కానింగ్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆ రిపోర్ట్ వస్తే దాన్ని ఎనలైజ్ చేసి ఆ రిపోర్ట్ వస్తే వాళ్ళ సమాచారం మనకు తెలిసే అవకాశం ఉంది. ఇక N G R I, geological survey of India వీళ్ళంతా కూడా నిన్న సొరంగం మీద కూడా సర్వే చేశారు. సుమారు ఒక నాలుగు వందల యాభై మీటర్ల వరకు సర్వే చేశారు. అంటే ఎక్కడ లూ లూస్ ఆయిల్ ఉంది, ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఐడెంటిఫై చేయడానికి, అంటే ప్రమాదానికి జరగ ప్రమాదం జరగడానికి గల కారణాలు కూడా ఈ ఈ సర్వే ద్వారా బయట బయటికి వెల్లడించేటువంటి అవకాశం ఉంది. కేవలం ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కోసమే కాదు, రేపొద్దున మళ్ళీ ఎస్ఎల్బిసి టన్నల్ను కొనసాగించాల్సి వస్తే ఏ విధంగా మనం వెళ్ళాలి అనే దాని మీద కూడా ఎన్జిఆర్ఐ వీళ్ళంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే సుమారు ఒక అర కిలోమీటర్ అర కిలోమీటర్ వరకు ఈ స్కానింగ్ యంత్రాలు పనిచేస్తాయి. కాబట్టి ఘటన గల కారణాలు ఏదైనా విశ్లేషించడానికి ఫర్దర్ రేపొద్దున మళ్ళీ టన్నల్ని పునరుద్ధరిస్తే ఏ విధంగా ముందుకు పోవాలనే దానికి కూడా ఈ సర్వే ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళంతా ఇక్కడే ఉండి ఆ సర్వే కొనసాగి మరో నెల రోజుల పాటు ఈ సర్వే కొనసాగించేటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే షిఫ్ట్ల వారీగా కార్మికులు పనిచేస్తున్నారు. లోపల కత్తిరించినటువంటి టీబీఎం అవశేషాలను ఎప్పటికప్పుడు వ్యాగన్లో తరలిస్తున్నారు. దీంతోపాటు లోపల రాళ్ళు మట్టితో కూడుకున్నటువంటి పూడికను కూడా ఎప్పటికప్పుడు తరలిస్తున్నారు. కాకపోతే లోకో వ్యాగన్లో అత్యంత బరువైనటువంటి వాటిని తరలించేటువంటి అవకాశం ఉండదు కాబట్టి కొంత తరలింపు ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక కన్వేయర్ బెల్ట్ను కూడా యూజ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి రిపేర్లు కూడా చేస్తున్నారు. ఇది సొరంగ మార్గంలో సహాయ చర్యలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. Over studio.